మంగళవారం సంగెం మండలం బింకోజీ నాయక్ తండా గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న రోడ్లను పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి గ్రామ ప్రజలు మరియు ఐటీడీఏ సంబంధిత అధికారులతో కలిసి దెబ్బతిన్న రోడ్లను పరిశీలించారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని, రోడ్డు మరమ్మతు పనులను వెంటనే చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
నేనేది ఇప్పుడు కాంట్రాక్ట్ రాకుండా మట్టి దగ్గరుండి ఈ గారు పోపిస్తారు, సహకరించే మాజీ సర్పంచ్ పోపిస్తారు.
ఇట్లా రౌండ్ ఏ మన
వీళ్ళిద్దరు కలిసి ఏదో
రాజారాం రాకుండా మేము చేసుకుంటామని చెప్పి వీళ్ళు మొదలుపెట్టిండ్రు.
అదేదో మంచిగా చేస్తే పోయేది, అది కూడా చేయలేదుగా, పనికిరాని రోడ్డు.
అందు నుంచి ఇప్పుడు చేయమంటాను, నేనేం తిడతలేను.
అదే సార్, ఇద్దరు మంచిగా చేస్తే ఏ బాధ ఉండేది కాదుగా పబ్లిక్.
నేను పొద్దున్నే రాజారాం తీసుకురమ్మని చెప్పిన కాదు కాదు కానీ
సార్ అది ఎంత ప్రయత్నం చేసి నేను నేను ఆ వర్క్ చేయను కదా సార్, నా వల్ల కాదు, నేను రాను సార్.
ఎందుకు రానన్నాడు? కారణం అది కాదు,
ఏదో ఉండొచ్చు, నాకు తెలియదు సార్.
అదే నేను అనేది.
అదే సార్
చేసింది వీళ్ళు, వీళ్ళు చేస్తామని చెప్పి వీళ్ళు ప్రారంభించేసి మధ్యలో వదిలిపెట్టేసి. రాజారాం నేను ఎమ్మెల్యే వస్తాడు అని
తీసుకురావాలా?
ఏ కూడా
తెలిసి నువ్వు ఎమ్మెల్యే గారు వస్తుంటే రా అని అంట తర్వాత ఎందుకు రా అని అంటావు?
కాంట్రాక్టర్ రాలేదన్నట్ట.
తీసుకొచ్చినావా క్యాన్సిలేషన్ లెటర్?
తీసుకున్నప్పుడు అదే మాట వచ్చి పబ్లిక్ లో చెప్తే మంచిగానే ఉండేది కదా, ఎందుకు రాకూడదు?
తీసుకొచ్చినావా? రిపోర్ట్ రాస్తాను నేను కూడా నీకు చెప్తాను, ఉద్యోగం కూడా కొట్టిస్తాను అనుకుంటున్నాను.
ఇక్కడ ప్రజలు చాలా ఇబ్బంది పడతారు.
ఇదంతా న్యూస్
నేను రోజులు పెట్టి పక్కకు చూసాను,
పనికిరాదు.
పార్కింగ్ చేసి
ఇది మొత్తం తీసేసి నెట్టేసాను.
పెట్టేసేవారు సార్, పెట్టేసి అక్కడ పార్కింగ్ చేసి రోడ్లు కూడా నడవను కూడా నడవలేదు.
రోడ్డు ఇంకా
Incoming call from Kanchana Maya identified by Truecaller.
సమస్యలు చెప్పుకోవాలి.
ఏ రమేష్.
చెయ్యి, బిల్ చేయి, రోడ్డు చెయ్యి, బిల్లు ఇప్పించే బాధ్యత నేను.
వాళ్ళు ఏదైతే చేస్తారో చెప్తారు, చూపిస్తా.
ఇంతకుముందు నేను చేయించిన చెడగొట్టలేదు సార్ నేను.
కాదు చెడగొట్టినావు.
నేను వీళ్ళంతా ఇప్పుడు వీళ్ళంతా సార్ చిన్న రిక్వెస్ట్, వీళ్ళంతా కావాలని.
మరి ఇవాళ ఈ సమస్య ఎందుకు ఉత్పన్నమైంది? ఈ సమస్య